Hello guys, good morning, welcome back to Teju Santosh world. ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. అండ్ మార్నింగే అయితే లేచిపోయి లేచిపోయి నీట్గా స్నానం చేసి, ఈరోజు వినాయక చవితి కాబట్టి వినాయకుని లెవెన్ టెన్కి మంచి ముహూర్తం అంట. అండ్ సెవెన్ థర్టీ తర్వాత మీకు అయిపోతే చేసుకోవచ్చు అని పంతులు గారు చెప్పారనమాట. అండ్ నెక్స్ట్ ఫ్రెష్ మార్నింగ్ చాలా రేర్గా చూ ఫ్రెష్గానా. ఇక్కడ వచ్చేసి మా పూజకి సంబంధించినవన్నీ అనమాట. మేము ఈసారి పాలవెల్లి ఇలాగా పందిర్లా తీసుకున్నాం, బయటే కాదు ఇప్పుడు మా ఇంట్లో కూడా పందిరి కట్టినట్టు ఉందన్నమాట. అండ్ పత్తుర్లు అరటిపళ్ళు అవన్నీ నేను మేము మొన్నటి నుండి షాపింగ్ చేస్తానే ఉన్నాము. ఇంక ఇప్పుడు వచ్చేసి వంట స్టార్ట్ చేయాలి. ముందుగా షాప్కి వెళ్ళి పాల ప్యాకెట్లు అవి తెచ్చి ఇంకా వంట అయితే చేసేద్దాం. నేను అనుకున్నది ఏంటంటే వరలక్ష్మి వ్రతానికి అండ్ ఈ వినాయక చవితికి ప్రసాదాలు డిఫరెంట్గా చేయాలని. యథావిధిగా కామన్ అనుకో పులిహోర అండ్ కొమ్ము శనగలు. అండ్ డిఫరెంట్గా ఇప్పుడు ఏం చేస్తానంటే ఈ సరిపీలు అంటాము ఉండ్రాల్ని మేము, ఆ ఉండ్రాలు అండ్ నెక్స్ట్ ఆడిది స్పెషల్ అనమాట ఈ వినాయక చవితికి. అండ్ స్పెషల్గా ఈ ఇయర్ మోదకాలు కూడా చేద్దాం అనుకుంటున్నాను. అండ్ చూడాలి ఎలాగ వస్తాయో. అవన్నీ నేను ప్రసాదాలు అయిపోయిన తర్వాత చూపిస్తాను. మధ్య మధ్యలో వంట ఎలా చేస్తున్నానో చూపించడానికి ఎవరు లేరు కాబట్టి అయితే చూపించదలుచుకోలేదు. వంటలన్నీ అయిపోయి నేను మా డైనింగ్ టేబుల్ మీద ప్లేస్ చేసిన తర్వాత మీకైతే చెప్తాను. తర్వాత పందిరికి మా వాళ్ళు లెగిస్తారు. వినాయకులు అంటే పిల్లలతోటే కదా. ఈసారి మేము స్పెషల్గా లంబు వినాయకుని కూడా తెచ్చాము. అది ఇప్పుడే చూపించను, మా పందిట్లో పెట్టి పెట్టిన తర్వాత చూపిస్తాను. అండ్ మా వాళ్ళు లెగిసిన తర్వాత పందిరి డెకరేషన్ చేసి అయితే పెట్టేస్తాను. ఎందుకంటే మూడు రోజుల బట్టి గోల్ చేస్తున్నాను, ఈ పందిరి ఇచ్చే మేము ఆడుకుంటాం, ఇల్లు ఇచ్చే అంటున్నారు అనమాట. ఇప్పుడు వాళ్ళు ఇది రెడీ చేయకుండా నేను కానీ ఇచ్చానంటే పాడు చేసి వదిలేస్తారు. అందుకే వాళ్ళ లెక్క ముందు నేను నా ప్రసాదాలు అండ్ నెక్స్ట్ పూజకు అన్నీ సంబంధించి అలంకరించాలనుకుంటున్నాను. సో అలా మీతో మాట్లాడితే టైం అయిపోతుంది కాబట్టి మా వీడియోని అయితే చూస్తూనే ఉండండి. అండ్ ముందుగా లైక్ చేసి కంటిన్యూ చేయండి.
ఇంకా మన పనులు అయితే అవ్వకముందే మన వాళ్ళు అయితే లేచి రెడీ అయిపోయారనమాట. ఇంకా పాల వల్ల అయితే రెడీ చేసేస్తున్నారు మా పందిరికి. అండ్ ఈరోజు కొత్తగా ఉందన్నమాట, మాకైతే బాగా నచ్చింది. ఇంకా నేనైతే ప్రసాదాలు చేసేసి ఇంకా మొత్తానికి మన పందిరి అయితే ఇలా డెకరేషన్ చేసేసారు. ఇంకా పదండి మన విఘ్నేశ్వరుని లోపల డ్రెస్సింగ్ టేబుల్లో దాసారు.
పక్కన పక్క పక్కన పట్టుకోవాలి.
పక్క ఇలా పట్టుకో పట్టుకో కింద. పదండి.
చెప్పండి, జై బోలో గణేష్ మహారాజ్ కి
జై జై గణేష్ మహారాజ్,
జై బోలో మహారాజ్ కే
యా జై
జై బోలో గణేష్ మహారాజ్ కే
జై
జై
జై బోలో గణేష్ మహారాజ్ కే జై బోలో గణేష్ మహారాజ్ కే జై బోలో గణేష్ మహారాజ్ కే
జై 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 జై
జై బోలో గణేష్ మహారాజ్ కే జై బోలో గణేష్ మహారాజ్ కే జై బోలో గణేష్ మహారాజ్ కే జై బోలో గణేష్ महाराज के जय बोलो गणेश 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 महाराज के
జై జై జై. జై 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 జై. వినాయకుడు పెద్ద
జై
जय बोलो गणेश महाराज के
జై.
జై.
जय बोलो गणेश।
ఈసారి లంబో వినాయకుని ఎందుకు కొన్నామంటే మళ్ళీ ఇయర్ కల్లా మా పిల్లలిద్దరికి కొంచెం బొద్దుగా ఉండే ఒళ్ళు రావాలని కోరికతో ఈసారి లంబో వినాయకుని తీసుకున్నాం అనమాట. మన వాళ్ళైతే ట్విన్నింగ్ చక్కగా రెడీ అయిపోయి కూర్చున్నారు ఇంకా పూజకి.
కూర్చోండి కూర్చో, దండం పెట్టండి, దండం పెట్టు.
దండం పెట్టండి. Zero five eight.
పట్టుకుంత చెయ్యొచ్చే, పట్టుకో అన్నీ చెయ్య.
ఆగ్రాపయామి. ఇప్పుడు దీపానికి నమస్కారం చేయండి. సాక్షాత్ దీపం దర్శయామి. ధూపదీపానంతరం ఒక శుద్ధోదకం విడిచిపెట్టండి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
మళ్ళీ.
నైవే.
వినాయకుడికి వచ్చేసి మేము ప్రతి ఇయర్ ఇలా మట్టి ప్రమిద, మట్టి ముంతలు అన్నీ మట్టివే వాడడానికి ఇష్టపడతాం అనమాట. ఎందుకంటే వినాయకుడిని మట్టితో పెడతాం కాబట్టి అలాగే నచ్చుద్ది. అందుకని చెప్పి ఈసారి ఎప్పుడు సన్నంగా పతలాగా ఉన్న వినాయకుడిని తీసుకునేవారు పొడవుగాని, ఈసారి లడ్డు వినాయకుడిని రౌండ్గా తీసుకోవాలనిపించింది. ఎందుకంటే పిల్లలు చిన్నగా ఉన్నప్పుడే కొద్ది బొద్దుగా ఉంటే బాగుంటుంది అని థాట్ థాట్లో మేము మా పిల్లలకు కూడా లం లంబు వినాయకుడిలాగే ప్రసాదించాలని చెప్పి వాళ్ళు అలాగని చెప్పి అలా తీసుకు మనకు వచ్చిన అంతంత మాత్రం తెలుగుతో మొత్తానికి కథ అయితే చదివి కంప్లీట్ చేస్తాను అనమాట. పూజ అయితే బాగా అయిపోయింది. ఇక కథ నోట్తో చదివితే బాగుంటుంది కాబట్టి ప్రతి ఇయర్ నోటితోటే కథ అయితే చదువుతాం.
మెరకు శాపమును ఉపసంహరించుకొనును. దేవతలు మరలా ఆ రోజు ఎవరైనా పొరపాటున చంద్రుని చూచినచో వారికి ఆ దోషమును ఎట్లా పోగొట్టవలెనో నిరాకరించును. కొంతకాలానికి తర్వాత ప్రవేశనుడు ఆశించి ఉండెను. సమంతకమణిని ధరించి వెంటనే వేడవలెను. మహా.
మ్యాక్సిమం అందరికీ వినాయకుడి కథ తెలిసిందే అనమాట. ఆ రోజు ప్రతి ఇంట్లో వినాయక కథ చదవడం చాలా హ్యాపీగా ఉంటుంది. ఇంకా మా పూజ అయితే ఇలాగే అయిపోయింది. అండ్ కథ కూడా మొత్తానికి చదవడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా హారతి ఇచ్చేస్తే ఇంతటితో వినాయక చవితి అయితే కంప్లీట్ అయిపోద్ది. అండ్ సాయంత్రం నిమజ్జనం కూడా ఈ వీడియోలోనే ఉంటుంది, చూస్తూ.
భవ
గట్టిగా.
పితృదేవో భవ, ఆచార దేవో భవ, అతిథి దేవో భవ. ఓం శాంతి శాంతి. ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురుభ్యశ్చ చ రామమే కేతనేన భవ పక్కకంతమాకాయ శూలకోటి సమప్రభ నిర్విఘ్న కురు మే దేవ సర్వ శుశ్రమ సర్వ నీవేను తల్లి తండ్రి నరవా కృష్ణ.
దండం పెట్టు. Very good. ఫైనల్గా ఈవినింగ్ వస్తుంది అనమాట. ఇంకా బొజ్జ గణపయ్య మా ఇల్లును వదిలేసి వెళ్ళిపోయే టైం అయిపోయింది. ఎందుకంటే ఐదు లోపు అనిపించాలని అన్నారనమాట, అదే చీకటి కాకముందు. సో అంతలోపు మేము కూడా రెడీ అయిపోతున్నాం. ఈ దీపాలు అయితే యాజ్ టీజ్గా ఇలా ఉంచేస్తాను. ఇవన్నీ ఒక కవర్లు వేసి, అండ్ నెక్స్ట్ ఇక్కడ పసుపుతో పెట్టాం కదా గణపయ్యని, ఆ గణపయ్యని కూడా కవర్లో వేసి మనం ఎక్కడైతే చూపిస్తానో అక్కడికి వెళ్ళి ఎలా చేయాలో అది కూడా. నేను లాస్ట్ ఇయర్ మీరు క్లియర్గా చూసినట్టయితే మేము ఊర్లో చేసుకున్నాం, చాలా బాగా చేసుకున్నాం. ఎందుకంటే మా ఊర్లో అనపడానికి చెరువు చెరువులు కూడా ఉంటాయి. ఇక్కడ గంట నుండి డిస్కషన్ ఎక్కడ అనపాలి, బొమ్మను ఎక్కడ పెట్టాలి, ఏటి అవన్నీని. ప్రస్తుతానికి మేమైతే వినాయకుని తీసుకొని వెళ్దాం, ఎక్కడైతే ఎవరైనా అనిపితే అక్కడ అనిపిసి వచ్చేద్దాం అనుకున్నా. ఎందుకంటే అందరూ ఏదో ఒక బొమ్మ, పెద్ద బొమ్మ దగ్గర చిన్న బొమ్మ పెట్టేస్తారు అనిపేస్తారని. ఎందుకంటే మనం పెట్టిన వినాయకుడిది మనకే బాధ్యత అతను ఇంటికి దేబెట్టడానికి. సో ఈరోజు మేము ఆ బాధ్యత తీసుకున్నాం, అతని ఇంటికి మేమే దగ్గరుండి సాగనింపాలని. సో అది జరుగుతుందన్నమాట. సో చూస్తూనే ఉండండి, ఎక్కడ అనుపుతాం ఏంటి అవన్నీ మాకు కూడా తెలియదు. ఎందుకంటే ఇక్కడ ఈ ఇంటికి వచ్చినాక ఇది ఫస్ట్ టైం కాబట్టి వినాయక చవితి, అందుకే ఈ ఇయర్ అలవాటు అయిపోతే మళ్ళీ సరి. పాపం పక్కనే చెరువు ఉండేదంటే వీళ్ళందరూ, మరి మేము రావడం అదృష్టమో మరి ఏంటో తెలీదు. అక్కడ పక్కన ఇల్లులు కట్టేసి అదంతా గ్రీన్గా అయిపోయింది ఆ చెరువు అంతానా. సో అందుకు ఇప్పుడు వేరే దిక్కలకి వెళ్ళి అక్కడ అనుకోబోతున్నాం అనమాట. అది ఎక్కడో మాతో పాటు మీరు కూడా చూస్తూనే ఉండండి.
తెస్తావా? ఇది ఇది ఓకే. జై బోలో గణేష్ మహారాజ్ కి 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 జై బోలో గణేష్ మహారాజ్ కి.
జై. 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 జై.
ఓకే.
ఏమ్మా
ఇటు చూపించు.
నేనమ్మా
కొబ్బరికాయ తీసేస్తాను ఇంకా.
అమ్మా అమ్మా చూడు, వాళ్ళు ఆడున్నారు కాబట్టి పైకి వెళ్తూ ఉంటే అప్పుడు వినాయకుడు కోళ్ళ పెట్టి ఇలా ఫ్రెండ్ వినాయకుడిని ఫ్రెండ్ అయిదా.
తీసుకోండి.
ఎస్, ఇదే మొత్తానికి మాకు కనిపించిన చెరువు అయితే నేను అక్కడ పెట్టేసి మేము మళ్ళీ పూజ చేసి అప్పుడు వినాయకుడిని అయితే అనుపుతాం అనమాట. ఇంక మొత్తానికి మంచిగా మర్చిపోయింది ఏంటంటే అగ్గిపెట్టి. పూజకు అన్నీ పెట్టాను, అగ్గిపెట్టి పెట్టలేదు. సో పని ఏది అవ్వలేదు. సో కొబ్బరికాయ దిష్టి తీసి కొబ్బరికాయ అయితే కొట్టేశాను. ఆ మండపం ఉంచేద్దాం, పిల్లలు ఆడుకుంటారు కదా అనుకుంటే అది అక్కడికి వెళ్ళేసరికి అటు ఇటు బండి వంగిపోయింది, వంగ బండి మీద గాలికి. ఇంక ఇక్కడ అయితే వినాయకుడిని అనపడానికి రెడీగా ఉన్నాం అనమాట. మా పెద్దోడు వినాయకుడిని అయితే పట్టుకొని వెళ్తున్నాడు, నేను కిందకి దిగుతానని, మళ్ళీ స్లిప్ అయిపోతాడు కదా అని.
జై బోలో గణేష్ మహారాజ్ కి
తీ తీ వీడియో తీసుకో.
జై
జై బోలో గణేష్ మహారాజ్ కి.
జై.
కౌశిక్ జాగ్రత్త జాగ్రత్త.
చెప్పరా లవ్షి నువ్వు.
జై వాళ్ళ గణేష్ మహారాజ్ కే. అమ్మ నేనే
జై
జై బోలో గణేష్ మహారాజ్ కి
అంటా.
జై
జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్
జై
జై జై.
మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి.
జై
అమ్మ నేనే అంటాను.
జై.
వద్దు జారిపోతుంది.
జారిపోతావు త్రీ టైమ్స్ ముంచి.
అటువైపు తిరిగి అనపడం మానేసి వెనక్కి వెనక్కి అయితే తిరిగి నుంచున్నారు. ఇంకా వీళ్ళకైతే చెప్పేద్దాం బ్యాక్ తిరిగి అనప.
స్లోగా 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 దిగైతే.
జై బోలో గణేష్ మహారాజ్ కి.
ఆగు ఆగు వస్తున్నాడు ఆగు.
ఇవి పట్టుకెళ్ళాం అలాగైతే.
ఇక పట్టుకోరా.
తర్వాత తర్వాత
నువ్వు అటు- నువ్వు దిగొద్దు దిగొద్దు, అక్కడ నించొని తర్వాత వాళ్ళకిచ్చి అన్ని అందులో పంపేస్తారు.
ఆడికి అలాగిచ్చి అమ్మా నువ్వు
రా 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 కొంచెం ముందు రా.
దా వెళ్ళండి అలాండి అలాగా నువ్వు చూసుకో పాప.
ఓకేనా?
ఓకే. జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి.
జై జై
గణపతి బప్ప గణపతి బప్ప జై బోలో గణేష్ మహారాజ్ కి.
మోర్యా మోర్యా. అదే
ఓ తేలుతున్నారేమి
ఆ నీళ్లు మూలుగుతూ ఇవి పడిసే కౌశికి అన్ని.
లోపల ములు.
అది వద్దు, పద పద.
ఇలాగ మెలగవు
పిన్ బాబాయ్కి ఇవ్వే.
మనకి ఇవ్వా ఇవి.
ఇంకా మా బొజ్జగన్న పైన అయితే సాగ నింపేసాం అనమాట. వాళ్ళైతే పర్లేదు షార్ట్లు వేసుకున్నారు. ఎలా దిగినానా పిల్ల అయితే ఫుల్గా గౌన్ వేసుకుంది, ఏమాత్రమైనా జారిందా కింద నీటిలో వెళ్ళి పడుతుంది అనమాట. ఇంకా అందుకే పాప జాగ్రత్త అని అయితే చెప్తున్నాము. ఇంకా మొత్తానికి అన్ని ఎస్ ఇంకా అదే రోజు అయితే ఎయిటీ నైన్ ఫీట్ వినాయకుడిని అయితే చూడ్డానికి అయితే వచ్చామన్నమాట. పదండి. వినాయకుడు అయితే ఎంత పెద్దగా ఉన్నాడో, మా ఇంట్లో పెట్టినట్టే ఇక్కడ కూడా వినాయకుడు లంబూలా ఉన్నాడు అనమాట. మేమైతే ఇలా తలెత్తుకొని చూడాల్సి వచ్చింది. ఎయిటీ నైన్ ఫీట్ వినాయకుడు.
పెద్ద వినాయకుడు ఎక్కడి నుండి వచ్చాడు?
కనబడలే మీరు.
ఇంకా పక్కనే చిన్న చాక్లెట్ రాముని కూడా పెట్టారనమాట. అటు ఇటు కూలర్ బాక్సులు పెట్టి చాక్లెట్ రాముని కూడా పెట్టారు చిన్నగా.
చేస్తావు కౌశి? ఏం చేస్తావు? చాక్లెట్ తింటావా? అది దేవుడు.
ఇంకా లాస్ట్ మూమెంట్లో మనోడైతే దుమ్ము దులిపేశాడు అనమాట అంతలాగే. గాజువాకలోనే ఫేమస్ అయిన బెల్లం వినాయకుడు. అనుపు రోజు అయితే మాకు కొంచెం ఖాళీ దొరికింది, మేమైతే వెళ్ళామన్నమాట.
నువ్వు అట్లాగే మరి నేను మేకలు కూడా చేస్తాను ఇక్కడ.
ఈరైతే మా ఇంట్లో వినాయక చవితి ఇలా జరిగిందనమాట. నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు గనక నచ్చినట్లయితే please do like, share and subscribe to our channel Teju Santosh world. Take care, bye.